ఏ శుభకార్యానికైనా శుభారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. cheating ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ప్రతి దగ్గర జరుగుతున్న చాలా ఈజీగా నార్మలైజ్ చేసేసిన ఒక పదం. కాకపోతే emotional cheating ఒకటి, ఫిజికల్ cheating ఒకటి ఉంటుంది. ఏది డిఫరెన్స్ ఉంటుంది, ఏది ఎక్కువ హర్ట్ చేస్తుంది, దేనివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్. సార్తో మాట్లాడదాం. హలో స్వామి, నమస్తే.
నమస్తే స్వామి.
బాగున్నారా?
శరణమయ్యప్ప. బాగున్నాను.
ఓకే, సో cheating ఈ మధ్య అయితే మొన్న ఒక త్రీ డేస్ నుంచి ఫుల్ ట్రెండింగ్ టాపిక్ అది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే వరల్డ్ కప్ ఛాంపియన్ ఒక ఆవిడ, సో అలా జరిగిపోయింది.
ఉమ్, ఉమ్.
cheating అనేది firstly will they choose to do it or situations వల్ల అలా జరిగిపోయిందని చెప్పి కప్పి కప్పిపుచ్చుకునే అవకాశం ఉంటుందా వాళ్ళకి ఎవరికైనా?
cheating ఎప్పుడు ఇంటెన్షనల్. cheating ఎప్పుడు బై మిస్టేక్ చీట్ అవ్వదు.
ఓకే.
ఓకే, తెలిసి దాని కాన్సిక్వెన్సెస్ ఆలోచించరు, బట్ తెలుసు తప్పు చేస్తున్నామని తెలుస్తుంది.
Mm.
ఇది సత్యం ఎవరు అనుకున్నా అనుకోకపోయినా తెలిసే చేస్తారు.
ఆ నిమిషానికి చేసాము.
ఆ నిమిషానికి తెలిసే చేస్తారు. ఆ నిమిషానికి కంట్రోల్ చేసుకోలేకో లేకపోతే వాళ్ళకి ఏదో ఆశలుండో చేసినా cheating is cheating. అది ఇంటెన్షనలే.
Yes. ఓకే.
ఒక రోజు cheating, రెండో రోజు నువ్వు ధైర్యంగా వచ్చి మొహం మీద చెప్పలేకపోతే అది నిజమైన మోసం.
కరెక్ట్.
నువ్వు చీట్ చేసావు, నెక్స్ట్ టైం చేయలేను, నాకు అది ఎందుకు అయిపోయింది, నేను I don't want to do it and you punish me whatever way, I'm ready for it is different.
Yeah.
Okay, but cheat చేస్తూ దాన్ని కవర్ చేస్తూ దొరికిన తర్వాత నాకు అదేదో బై మిస్టేక్ అయిపోయింది is wrong always.
Okay.
Okay, అది ఎలాంటి ఎగ్జాంపుల్ తీసుకున్నా సరే. జనరల్గా cheating చేసే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఎమోషనల్లీ అన్మెట్ నీడ్స్ అంటాము.
ఓకే.
అన్మెట్ నీడ్స్ కానీ లేకపోతే డిస్సాటిస్ఫై డిసొనెన్స్, ఎమోషనల్ డిసొనెన్స్ అని రెండు కారణాలు కలవనప్పుడు ఎమోషనల్ డిసొనెన్స్ వచ్చి రెండు ఒక లాజిక్ ఒక లాజిక్ మ్యాచ్ కాకపోతే వాళ్ళకి ఎమోషనల్ డిస్టర్బ్ అవుతారు. అండ్ దానికి మన మైండ్ ఆల్వేస్ కారణాలు చూపిస్తుంది, నేను ఇలా చేయడానికి గల కారణం అలా అన్నట్టుగా, ఇప్పుడు బట్టి ఇలా చేశాను అని చూపిస్తారు.
Okay. అలా జరిగింది కాబట్టి
ఇది జనరల్గా అన్ని చోట్ల ఉంటుంది.
ఉమ్.
ఒకడు హెల్మెట్ లేకుండా దొరికాడు.
ఉమ్.
ఓకే, పోలీసు చలాన్ రాస్తుంటే రోడ్లన్నీ బాగున్నాయా, రోడ్లు ఏం చేస్తున్నారు మరి మీరు ఇట్లా చేస్తారా అని ఏదో అన్నాడు.
ఉమ్.
ఆ రోడ్లు బాగాలేకపోవడానికి నీ హెల్మెట్ వేసుకోవడానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
This is wrong, అది రాంగ్, రోడ్లు బాగాలేవు is wrong.
ఉమ్.
So ఈ రెండింటిని మనం కలపలేము ఎట్లాగో.
ఉమ్.
అలాగే నీకు మీ హస్బెండో వైఫో నీకు సరిగ్గా చూసుకోకపోయి ఉండొచ్చు, నీతో చాలా రూడ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, కొట్టుండొచ్చు, తిట్టుండొచ్చు, ఏదైనా అవ్వచ్చు.
ఉమ్.
కానీ నువ్వు తప్పు చేసే హక్కు లేదు.
సో ఈ రెండు ఆర్ డిఫరెంట్. చాలామంది చీట్ చేసేవాళ్ళు ఇంటికి వెళ్తే నా పెళ్ళాంతో నేను భరించలేక నేను ఇంకా ఆఫీస్లో ఒక రిలేషన్షిప్ పెట్టుకున్నా అని చెప్పేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
సో నేనంటాను, ఓకే ఇంట్లో భరించలేకపోతున్నావు కదా, అది ఎండ్ it up, అది close it, then go.
Yeah, అక్కడ వదిలేసి ఇక్కడ
అది మొ- మొత్తం క్లియర్ చేసేసుకుని డైవర్సో లేకపోతే చెప్పేసో లేకపోతే ఎండ్ చేసేసుకుని then move on. అది కరెక్ట్.
ఎస్
అదే నువ్వు ఇక్కడ చీట్ చేసేసి దొరికినప్పుడు చూద్దాంలే అనుకుంటే చీట్ చేసినట్టే. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ జరిగేది, ఒకసారి ఎమోషనల్గా మనం ఎవరినైనా cheating చేస్తున్నాము అంటే ఎనార్మస్ అమౌంట్ ఆఫ్ చాలా డిస్ట్రస్ట్ డెవలప్ అయిపోతుంది. డిస్ట్రస్ట్ వల్ల ఏమవుతుందంటే, నేను చాలా నమ్మాను, ఆ నమ్మకం పోయింది అనే వెలితి you cannot solve it. ఎవరికి కూడా అలా నన్ను వాడుకోబడ్డాను, నేను చీట్ చేయబడ్డాను అని తెలిస్తే అది తట్టుకోలేని బాధ. అది నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఎంత కవర్ చేసినా సెట్ కాదు.
మళ్ళీ ఆ నమ్మకాన్ని అసలు తీసుకురా
రాలేం, నమ్మకం అయితే తిరిగి రాదు. అండ్ ఇలాంటప్పుడే మన ఇగో ఏం చేస్తుందంటే వాళ్ళ మీద పుష్ చేయడానికి ట్రై చేసి, ఒకటి బ్లేమ్ గేమ్, వాళ్ళని బ్లేమ్ చేయడం ఒకటి, రెండు ఓవర్ పవర్ దెమ్, వాళ్ళని ఏదో రకంగా ఓవర్ పవర్ చేసి ఫిజికల్గాను ఎమోషనల్గాను కొట్టి డ్రైన్ చేసి నోరు మూయించడం జరుగుతుంది. ఈ వీటితో పాటు సైకలాజికల్గా బ్యాండ్ వేస్తారు. అంటే ఈమె కూడా బయట, నేను ఒక అతన్ని చూశాను, ఆమె ఫోన్లో ఏదో ఒక మెసేజ్ పట్టుకుని నువ్వు చేయలేదానే అని మాట్లాడేవాడిని చూశాను. అందుకని it is from both sides, అబ్బాయిని అమ్మాయిని అనట్లే, అమ్మాయి అబ్బాయి కూడా అయి ఉండొచ్చు. బట్ పాయింట్ is ఇలాంటివి బయటకు వస్తాయి. ఒకవేళ చీట్ చేసి దొరికితే వాళ్ళు ఏదో ఓవర్ పవర్ చేయడానికి ఆర్ మన మీద బ్లేమ్ వేసేయడానికి ఆర్ ఇలాగా ఆ, ఎలా అంటే ఇంకా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే పని కూడా చేస్తారు. So very very important.
Okay
ఇలాంటివి జరుగుతున్నప్పుడు see, అందరం మనుషులం కదా, ఎప్పుడైనా తప్పు చేస్తాం కదా, దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేశారు అండ్ they realized it, అరే నేను తప్పు చేశాను, కమ్ బ్యాక్, అలా అయితే మాత్రం వాళ్ళు ఎన్ని రోజులు పనిష్ చేస్తే అన్ని రోజులు తీసుకుని బయటపడాలి. నేను చెప్పాను కదా నీకు, మారాను కదా, ఇంకేం కావాలి నీకు అనే స్టేజ్కి ఎప్పుడు వెళ్ళకూడదు. వాళ్ళకి ఏం కావాలన్నా సరే అది చెయ్యగలగాలి. ఒక స్టెప్ ముందుకు వెళ్ళి okay I will take my punishment because I committed wrong అనేది తెలియాలి. రిలేషన్షిప్లో చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఒక కపుల్ని చూశాను. ఎప్పుడో ఒక్కసారి ఆయన ఎవరో అమ్మాయితో మాట్లాడడము, బ్యాడ్గా విశేషాలు ఆ, ఉండడము చూసింది. తర్వాత ఆ అమ్మాయి సెపరేట్ అయిపోయింది, సెపరేట్ అయిపోయాడు, అయిపోయి ఫోర్ ఇయర్స్ అయింది. కానీ ఇప్పటికీ కూడా అతను ఫోన్ పట్టుకుని పక్కకి వెళ్తే ఏం భయపడుతుంది, ఏం చేస్తున్నాడు అని. నేనంటాను ట్వంటీ ఫోర్ అవర్స్ అడిగినా కూడా ఫోన్ ఇవ్వాలి.
That is the trust you have to rebuild on her.
Yes.
Okay, అది నీ బాధ్యత.
కష్టం గదా! హ్మ్.
సో ఒకసారి తనకు అలాంటి డౌట్ వచ్చింది, నువ్వు తెలుసుకున్నావు, అయ్యింది కాబట్టి it is your responsibility to to prove your wife that no, నేను తప్పు చెయ్యను, ఇంకా ఒకసారి జరిగిందని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది నీ అవుట్ ఆఫ్ ఎవ్రీథింగ్ నీ బాధ్యత.
అది ఎన్ని సార్లైనా, ఎన్ని సంవత్సరాలైనా.
ఎన్ని అయినా కూడా ఎందుకు ఫోన్ అక్కడ పెట్టేళ్ళు, ఏమవుతుంది?
హ్మ్. అంతే.
నీకు నిజంగా ఏమి కాదు అని తెలిసిన రోజున it will be there.
Yeah!
Okay, అది చాలా చాలా ఇంపార్టెంట్. దానికే నిజంగా ధర్మం అండ్ గట్టిగా ఉండడం రావాలి.
హ్మ్. హ్మ్.
దట్ నేను ఎప్పుడు చెప్తుంటాను, చీట్ జరిగే మూమెంట్లో నీకు తెలుస్తుంది.
యెస్.
తెలిసినప్పుడు వన్ హ్యాండ్ డిస్టెన్స్ అని డిసైడ్ అయిపో.
హ్మ్.
నేను చాలామందిని కపుల్స్ని కౌన్సిలింగ్ చేసినప్పుడు మీరు నమ్మరు, నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఇలాంటి అమ్మాయి అలాంటి పని చేసిందా అనిపిస్తుంది, ఇలాంటి వ్యక్తి అలాంటి మాట మాట్లాడా అనిపిస్తుంది, అబ్బాయి కానీ అమ్మాయి కానీ.
హ్మ్.
అండ్ ఈ relationships జరిగినప్పుడు ఫస్ట్ ఫ్యూ ఇంపార్టెంట్ పాయింట్స్, వీళ్ళ క్లోజ్ సీక్రెట్స్ చెప్పేస్తారు.
హ్మ్. యెస్.
ఓకే, ఒక అమ్మాయి, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇంకొక థర్డ్ అమ్మాయి ఎవరో వస్తుంది, ఆమెకి ఇవన్నీ చెప్పేస్తాడు వీడు, మొత్తం secrets.
హ్మ్.
They will feel so bad that అరే నా సీక్రెట్స్ లేకపోతే మన మధ్యలో ఉండేవి ఎందుకు వాళ్ళకి చెప్పావు అని.
మన హ్మ్.
వీడు ఏ క్యాజువల్గా చెప్పాను అనే దాంట్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి మిస్కమ్యూనికేషన్స్ వస్తాయి. So never do that.
Okay.
ఎప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో are girl friend boy friend మధ్యలో సీక్రెట్స్ are ఇంటి గుట్టు బయట ఎంత క్లోజ్ అయినా చెప్పద్దు.
చెప్పొద్దు.
చెప్పద్దంటే చెప్పద్దు. సెకండ్, వాళ్ళు ఎంత ప్రేమమూర్తులైనా సరే నువ్వు ఒకసారి ప్రేమించాక వన్ హ్యాండ్ డిస్టెన్స్.
హ్మ్. యాహ్!
నువ్వు ఏదన్నా కానీ ఆఫీస్లో నిజంగానే అత్యద్భుతమైన అమ్మాయో అబ్బాయి ఉన్నా, నాకు పెళ్ళైంది బాస్, ఎంతైనా నేను I admire, I beautiful, చాలా బాగుంటుంది, చాలా బాగుంటాడు, అడ్మైర్, ఏదున్నా సరే వన్ హ్యాండ్ డిస్టెన్స్.
హ్మ్. హ్మ్. yeah! యాహ్! యాహ్! హ్మ్.
నేను ఆ నా లిమిట్ దాటను, నువ్వు ఏదైనా చేయి. నైట్ టైం కూర్చొని మెసేజ్లు చేయడాలు అవసరం లేదు.
హ్మ్.
You don't have to do that.
Yeah!
You don't have to do that. ఎందుకంటే ఒకసారి అది లోపలికి వస్తే క్యాజువల్ టాకే చాలా ఘోరమైన టాక్స్గా మారుతాయి.
హ్మ్.
So don't do that. ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యొద్దు.
Don't అసలు చెయ్యొద్దు.
ఎందుకంటే ఫస్ట్లోనే మనం ఆపగలిగితే తర్వాత చాలా డ్యామేజ్ ఆపుతాం.
హ్మ్.
So don't do that. Okay,
Okay. So, cheating విషయానికొస్తే వాళ్ళు చీట్ చేస్తారు అని చెప్తే నమ్మలేము గూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేస్‌లో ఎంత ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి కోసం ఏమైనా చేసేయడానికి రెడీగా ఉంటాడు. గ్రౌండ్‌కి తీసుకెళ్ళి ప్రపోజ్ చేస్తాడు. ఆమె వరల్డ్ కప్ గెలిచే వరకు వెయిట్ చేస్తాడు. ఇన్ని సంవత్సరాలు ఆ ప్రేమ ఎందుకని సడెన్‌గా ఇంకొకరితో చాట్ చేయడమో, లేకపోతే ఇంకొకరితో మిస్‌బిహేవ్ చేయాలనే ఆలోచన వస్తుందని ఈ అమ్మాయికి అసలు అనిపించదు గదా! నా మీద అంత ప్రేమున్న అతను నన్ను అర్థం చేసుకునే అతనికి ఇంకొకరి మీద ఇంట్రెస్ట్ ఉంటదని ఆవిడ ఎందుకు అనుకుంటది?
వెరీ ఇంపార్టెంట్ది.
హ్మ్.
ప్రేమ వేరే, ఇట్లాంటి కోరికలు వేరే.
ఓకే, అండ్ అందులో కొంతమంది మగవాళ్ళకి ఆ బుద్ధి పోదు.
యెస్.
ఓకే, ఇదొకటి.
హ్మ్.
రెండోది, టు చీట్ సమ్వన్, అంత నమ్మిస్తేనే చీట్ చేయగలరు.
హ్మ్. వాహ్!
అంత నమ్మిస్తేనే చీట్ చేయగలరు. నమ్మకంగా ఉంటుంది, నా ఫోన్ చెక్ చేయదు అన్నప్పుడే అలాంటి పనులు చేసే ఛాన్సెస్ ఎక్కువ పెరుగుతాయి.
హ్మ్.
ఓకే, అండ్ నిజంగా కూడా అలాంటి సిచ్యువేషన్, అలాంటి సందర్భం వస్తే నీ నీ ప్రేమ నిన్నట్లా కాపాడలేకపోతే అది ప్రేమ కాదు.
కాదు.
అది ప్రేమ కాదు. ఏదో సమ్ ప్రొజెక్షన్, ఏదో అలా ఉండాలి అని అనుకుని సినిమాటిక్గా చూసుకోవడం తప్పితే నిజం ప్రేమ ఉన్నవాడికి ఆమె తప్ప ఈ ప్రపంచంలో ఇంకోళ్ళు కనిపించరు.
హ్మ్.
నేను I seen that true లవ్లో ఉన్నవాడు ఎంతమంది అమ్మాయిలు అలా తిరుగుతున్నా డజంట్ మ్యాటర్, ఇంకొక హ్యూమన్ బీయింగ్ అంతే.
హ్మ్. యాహ్!
ఇది నిజం. అది రియల్ ప్రేమకుండే గొప్పతనం అది.
హ్మ్.
అండ్ నేను ఎప్పుడు అంటుంటాను కదా, ప్రేమ ఉన్న చోట నీకు నమ్మకం ఉండాలని కానీ, లేకపోతే ప్రేమ ఉన్న చోట మోసం జరగదు అని కానీ లేదు. ప్రేమ హ్యాస్ ఇట్స్ ఓన్ ప్లేస్. ఇవన్నీ జరిగే ఛాన్సులు ఉంటాయి.
ఓకే.
నేను చూశాను ఒక అబ్బాయిని, నిజంగా అమ్మాయి అంటే ప్రేమ, కానీ వాడికి ఉన్న ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో ఆమె దగ్గర నుంచి గోల్డ్ తీసుకెళ్ళాడు, డబ్బులు తీసుకెళ్ళాడు, నాకు ఇష్టమే నువ్వంటే అంటాడు.
హ్మ్. ఓకే.
కానీ ఆమె మొత్తం మోసపోయింది, ఉన్న డబ్బులన్నీ పోయాయి, వాడు రికవర్ అయ్యే స్టేజ్లో కూడా లేడు. ఇష్టపడ్డాను సార్, ఏం చేయాలంటాడు. నో, ప్రేమ వేరే, ఇష్టపడు, దూరంగా కూడా ఇష్టపడు, వదిలిపెట్టు ముందు అలాంటి వాళ్ళని.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఎందుకంటే ఇంట్లోంచి డబ్బు తెచ్చేసింది, బంగారం ఉంటే బంగారం ఇచ్చేసింది, వాడు ఇంకా కూడా అదేదో యాప్స్లో పెట్టేసేసి డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్.
ప్రేమిస్తున్నా సార్, ఏం చేయాలి సార్, సపోర్ట్ చేయాలి కదా అంటే, అదేం support? Should not do that. అక్కడే నువ్వు యాజ్ ఎ పర్సన్ నించోగలగాలి. అండ్ గాడ్ అలాంటి ప్లేస్తోనే చెక్ చేస్తాడు అనిపిస్తుంది నాకు.
హ్మ్.
That where you are vulnerable అక్కడ కొడతాడేసి. నువ్వు నిజంగా కూడా నీ ప్రేమ నిలబడగలవా?
నిలబడగలవా?
నీకు అలాంటి సందర్భం వస్తే, అలాంటి తప్పుడు పని ఏంటి, నా నా బాయ్ ఫ్రెండ్, నా గర్ల్ ఫ్రెండ్ డ్రగ్స్లోనో లేకపోతే బెట్టింగ్ యాప్స్లోనో లేకపోతే ఇంకోటి దేంట్లోనో వ్యసనాల్లోనో పడిపోతే I will not do this.
హ్మ్.
నాకు నీ మీద చాలా ప్రేమ ఉంది, doesn't mean that I will support your nonsense అనేది నిల్చోగలగాలి.
హ్మ్. yeah! ఓకే.
ప్రేమ ప్రేమ అనే పేరుతో వీక్ అయిపోకూడదు.
హ్మ్.
కౌరవులకి వాళ్ళ తల్లిదండ్రులు చేసినట్టుగా ఒప్పుకూడదు. మనం పాండవుల సైడ్గా ఉండాలి, మనం కరెక్ట్ మార్గంలో ఉండాలి అనేది నిజం.
ఓకే. నేను హ్మ్.
ఇది తెలుసుకోవాలి.
ఈ మధ్య కాలంలో ఒక వీడియో చూసా. వేరాస్ ఒక అబ్బాయి అడుగుతుంటాడు. ఒకవేళ నీ బాయ్ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉంది. ఆహ్, ఆ విషయం మీకు చెప్పి ఆవిడ దగ్గరికెళ్తాడు. అంటే నాకు చెప్పి తను నిజంగానే ఇంకో అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి అక్కడ వెళ్తే I am okay. నాకు చెప్పకుండా దాచిపెట్టి సీక్రెట్‌గా తన దగ్గరికెళ్ళేసి నన్ను చీట్ చేస్తే నేను అది యాక్సెప్ట్ చేయను. అది నాకు emotional cheating అవుతది. I never accept that. But physical cheating is fine with me అని చెప్తది.
యా, చాలా చాలా తప్పు.
అసలు దీన్ని ఎలా చూడాలి ఈ సిట్యుయేషన్?
బట్ ఒక at least one point as a therapist నేను వన్ పాయింట్గా అట్లీస్ట్ చెప్పడం వరకు యాక్సెప్ట్ చేశాడు, చెప్పింది విన్నాడు, is good good కమ్యూనికేషన్.
హ్మ్. ఓకే. యాహ్!
నాకు చెప్పి అట్లీస్ట్ నాకు అట్లా ఉంది అని వెళ్తే ఓకే.
హ్మ్.
బట్ ఆఫ్టర్ that మళ్ళీ యాక్సెప్ట్ చేయడం అనేది నువ్వు అలౌ చేస్తున్నట్టు చీట్ చేయడానికి. So should never do that, never do that.
Okay.
నేను ఇంకా దాన్ని ఇంకా పాలిష్డ్ వేలో చెప్తాను.
హ్మ్. హ్మ్.
నా కొడుకు నాతో చెప్పెళ్ళి తాగుతాడు, చెప్పకుండా తాగితే నాకు నచ్చదు సార్, కానీ చెప్పెళ్ళి తాగుతాను. తాగుడు తాగుడు అలవాటే, బ్యాడ్ హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిటే.
హ్మ్.
ఇంకో అమ్మాయి దగ్గరికి నేను చెప్పెళ్తాడు అంటే తప్పే, అది ఎలాగైనా తీసుకు. అందుకే మనకి క్లారిటీ ఆఫ్ కాన్సెప్ట్ ఉంటే ఇవి తెలుస్తాయి మనకి.
హ్మ్.
అలా చేయను అలాంటి పని నేను, that is wrong is wrong.
Yeah!
నువ్వు అది ఎంత పాలిష్డ్గా ఎంత చెప్పినా, నేను ఒక అతన్ని చూశాను, పాలిటిక్స్లో ఉంటాడు.
హ్మ్.
పాలిటిక్స్లో ఉంటే ఇట్లాంటివన్నీ తప్పవు నాకు అన్నాడు. ఆహా, తప్పవు కాదు, తప్పుతాయి.
<chuckles>
నువ్వు పాలిటిక్స్ బిజినెస్లో మాకు అప్పుడప్పుడు వెళ్ళి తాగాల్సి వస్తుంది, social Drinking sir అంటే
yeah! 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 అవును.
తప్పు.
హ్మ్. చాలా మంది ఇంటికొచ్చి అదే చెప్తారు.
నువ్వు
తప్పులేదమ్మా తాగాల్సొస్తుందవి.
అండ తప్పు.
హ్మ్.
నేను అదే అంటాను, నువ్వు when you decide, నువ్వు దాని మీద నిలబడి చూడు, దానిలో ఉండే మజానే వేరు. నువ్వు ఎంతమంది ఉన్నా సరే చుట్టూ you will stay.
హ్మ్.
అలా ఉన్నవాడి దగ్గరికి నిజమైన మనుషులు, నిజమైన ప్రేమ, నిజమైన లైఫ్ వస్తుంది.
యాహ్!
లేకపోతే అందరు దొంగలే తగులుతారు.
హ్మ్.
ఎప్పుడైనా వెళ్ళి తాగుతాం, అలాంటప్పుడు తాగాల్సి వస్తుంది. ఆ వీక్ పరిస్థితుల్లో మేము no way, should never do that.
yeah! నువ్వు కట్టుబడి ఉంటే ఉంటావు.
కట్టుబడి ఉండాల్సిందే. నిజంగా ఒక ఆపర్చునిటీ దానివల్ల పోతే పోనివ్వుగాక.
హ్మ్.
అదే ధర్మాన్ని పట్టుకుని నిలబడ్డం అంటే. ఒక్కోసారి ఒక ఆపర్చునిటీ పోతుంది, ఒక్కోసారి ఒక ఒకళ్ళు ఎవరో మనం మెచ్చుకోకపోవచ్చు. అరే నువ్వేంట్రా ఇట్లా ఇంట్లో కూర్చుని ఉంటావా ఎప్పుడు, నువ్వు పార్టీ కూడా ఎంజాయ్ చేయమని, చేయను బాస్, నాకు వద్దే వద్దు అలాంటి పార్టీ అని చెప్పగలగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను నిజంగా చూశాను ఇట్లాంటి వాళ్ళని, విచ్ అంటే గర్వంగా అనిపిస్తుంది కొంతమందిని చూస్తే, దట్ నేను అలాంటి పని చేయలేను, బస్ చేయలేను. అలా అని వీక్గా కూర్చోరు, they will గ్రో, వాళ్ళకంటే చాలా పెద్దగా ఎదుగుతారు.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళు ఇంపార్టెంట్. నేను ఆ పని చేయను కాబట్టి నోరు మూసుకుని ఇంట్లో కూర్చుంటాను కాదు, ఆ పని చేయకపోయినా గ్రోత్ ఆగకూడదు.
హ్మ్. కానీ ధర్మం కోసం నిలబడ్డాళ్ళందరూ ఎదుగుతారా అంటే ఎదగరు. ఇప్పుడు ఆయన కర్ణుడు. ధర్మం అంటే ఆయనకు తెలిసిన ధర్మం ఏంటి? నన్ను ఏమి లేనప్పుడు నన్ను సపోర్ట్ చేసాడు దుర్యోధనుడు. సో, నేను ఏదేమైనా సరే ఆయన చుట్టూ ఆయన దగ్గర నిలబడతా. ఆయనకు తెలిసిన ధర్మం అదే కదా! మరి ఆయనే the baddest person. అసలు నిజానికి తెలిస్తే ఆయన మోస్ట్ బ్యాడెస్ట్ పర్సన్. అసలు చ- చాలా చెడ్డవాడిగా ఉంటాడు. కానీ బయట పాపం సినిమాల ప్రభావం వల్ల కొంచెం మంచివాడని పేరొచ్చింది కానీ, కానీ బేసిక్‌గా ఆయన మంచోడు. ఆయన దాన గుణానికి కానీ, ఆయనకి కానీ. ఆయన ధర్మం వైపు నిలబడ్డా కూడా ఆయన ఎందుకని హ్మ్.
గుర్తున్నాడుగా, ఇంత గుర్తున్నాడుగా.
ఓకే.
ఓకే, అందుకనే అంటే at least in good books that దానకర్ణుడు, కర్ణుడు ఏదన్నా అనుకుంటే ఇస్తాడు.
Yeah!
కర్ణుడిది ఒక సాఫ్ట్ కార్నర్ అందరికీ రన్ అవుతుంటుంది. అని జరిగిన అన్యాయం అని ఒక సాఫ్ట్ కార్నర్ రన్ అవుతుంటుంది.
అన్యాయం. అవును అవును.
అండ్ కర్ణుడు చావడానికి కూడా స్వామి శరణమయ్యప్ప ఎన్ని కారణాలతోనో కదా, ఎన్నో కారణాలు కలిస్తే, భూదేవి అటు శాపము అటు ఇంద్రుడు, ఎన్నో రకాలు కలిస్తే తప్ప.
Mm. Mm. కరెక్ట్. Mm.
సో ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పుడూ చెడిపోలేదు ఖచ్చితంగా.
ఓకే.
మనం చూడమేమో కానీ చెడిపోలేదు. అండ్ శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడే పక్క నుండి లేదు చూడు చెక్ చేసుకుని చూసుకో అని చెప్పాడు అంటే నిజంగా కూడా కర్ణుడికి ఆర్ ధర్మం ఎవరు పట్టుకున్నా సరే అది నడుస్తుంది.
చెప్పాడు. హ్మ్.
కానీ ధర్మం ఎటు సైడ్ ఉంది అన్నది ఇంపార్టెంట్. నువ్వు అది చెడు సైడ్గా ఉంటే, చెడు మార్గములో ఉంటే అది నో అని చెప్పగలిగిన రోజున నీకు ఇంకా సద్గతి వస్తుంది. లేకపోతే నువ్వు రాంగ్ ట్రాక్లో పట్టి వెళ్తూనే ఉంటావు. దానివల్ల ఎంత డిస్ట్రక్షన్, ఎంత ఒకవేళ కర్ణుడే నో ఇది తప్పు అని చెప్పుంటే అసలు అంత యుద్ధానికి వెళ్ళే అంత ధైర్యం ఉండేది కాదు.
యాహ్!
ఓకే, కర్ణుడున్నాడు అనే ధైర్యంతోనే చాలా ముందుకు వెళ్ళారు.
ధైర్యం ఉంది. అవును. హ్మ్.
సో అందుకని రాంగ్ ట్రాక్లో వెళ్ళినప్పుడు you will always have that consequence.
హ్మ్.
And ఏదో రోజు, ఇది చాలా important point what have take, మన లోపల ఉండే బాధని మనము తప్ రెండు రక దెబ్బ తగిలింది రెండు రకాలుగా మారచ్చు మనం.
హ్మ్. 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 హ్మ్.
ఒకటి ఆ బాధని తీసుకుని నేను ఈ బాధలోనే బ్రతుకుతా అని, ఒకటి ఆ బాధని తీసుకుని నేను దీని నుంచి ఎదుగుతాను అని.
ఓకే.
నువ్వు ఎదిగే మార్గం ఎంచుకోవాలి ఎప్పుడు కూడా. ఓకే, ఎప్పుడు ఎదిగే మార్గం ఎంచుకున్న రోజున మనం ముందుకెళ్తాం, ఇంకా బెటర్ అవుతాం.
హ్మ్.
ఎప్పుడైనా ఆ బాధని దగ్గర పెట్టుకున్న ఆ వూండ్ని అలా కొట్టి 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 దాన్ని పెద్ద పుండులాగా మార్చుకోకూడదు, చిన్న కురుపుని పుండులాగా మార్చుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో జరిగింది ఒక అన్యాయం జరిగింది, ఒక రాంగ్ జరిగింది, ఒక తప్పు జరిగింది నాతో, okay, but I will not take wrong side అనేది ఎప్పుడు ఆలోచించుకుని తీరాలి.
హ్మ్.
అండ్ బుద్ధి అలా చేస్తుంది. ఇప్పుడు నేను అన్నట్టుగా ఎంతోమంది తప్పు ట్రాక్ తీసుకుంటారు, వాళ్ళు వాళ్ళు బ్యాక్ చేస్తే చాలా మంచోళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
బుద్ధి అలా రాంగ్ ట్రాక్లోకి వెళుతుంది, దానికే ప్రాక్టీస్. That అమ్మో ఇలాంటి సందర్భం వస్తే, అమ్మో ఇలాంటి రాంగ్ ట్రాక్లోకి వెళితే నేను ఎట్లా బిహేవ్ చేయాలి అన్నది చిన్నప్పటి నుంచి మనందరం నేర్చుకోవాల్సినది. అదొక్కటే.
హ్మ్.
నాకు నిజంగా ఒక ఆపర్చునిటీ వచ్చి ఒక రాంగ్ సర్జరీ చేయరా అని ఎవరైనా ఇచ్చి నీకు కోటి రూపాయలు ఇస్తాను అంటే, కోటి రూపాయలు నాకు వస్తే బాగుంటుంది కానీ వద్దు అని చెప్పగలగాలి, అనే గట్టిగా నిలబడగలగాలి.
వద్దు.
అప్పుడు నిజంగా వెతికి వెతికి వచ్చి డబ్బులు ఇస్తారు మనకి. నిజంగా నాకు నాకు ఎంతమంది పేషెంట్స్ వచ్చిన వాళ్ళు స్వీట్ బాక్సులు, నాకు మీరు బాగుండాలి సార్, మీరు బాగుండాలి చెప్పేవాళ్ళు చాలా ఎన్ మస్తు వస్తాయి డబ్బులు, వద్దనుకుని వస్తాయి డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఒక తప్పు దారి పట్టి వెళ్ళి చేస్తే you may earn money, but ఎప్పుడు రాంగ్ ట్రాక్. సో అందుకని whenever you get a chance, when right ఏంటి అటు సైడ్కే ఆలోచించాలి.
హ్మ్.
When ever maximum time నీకు కొన్ని సిచ్యువేషన్ నువ్వు చేయలేను అని చోట at least step back, నేను ఏదైనా నేను చేయలేకపోతున్నాను, నా పరిస్థితి బాగాలేదు అని.
yeah! ఏది చేయకుండా అయినా నిలబడ. హ్మ్.
ఇది మనము ఇన్హరెంట్గా రావాలి. వస్తే చీట్ చెయ్యాలి అనే ఒక మెంటాలిటీ నుంచి బయటపడతాం.
హ్మ్.
చీట్ చేశానా, తప్పు చేశానా, సర్లే కవర్ చేసుకుందామని అనేది రాదు.
So ఇది everyone should know.
Okay, thank you so much.